Anitha, good morning.
Good morning బావా.
ఏం టిఫిన్ చేసినావు అనిత? ఏం తింటున్నావు?
ఈరోజు బ్యాంబీనా చేసిన.
సేమియా ఉప్మానా? తెలుగు పా తెలుగువాడు ఇంగ్లీష్ ఏమొద్దు.
అందరు ఇట్లా అంటారుగా.
అట్లా అని అందరు అంటే అట్లా చెప్పు మరి.
ఆ సేమియా ఉప్మా చేసిన నేనైతే అలానే చెప్దామా.
ఇవేం పక్కన పెట్టినావు?
అరటికాయ బఠానీ కర్రీ చేసిన, పక్కనే వేసుకున్నా, బాగుంటుంది కాంబినేషన్.
కాంబినేషన్ బాగుంటుంది అనిత. అవునవునవునవును.
కాబట్టి ఈరోజు జర నేను బయటికి వెళ్ళేది ఉంది, తొందరగా తింటున్నా అందుకే.
ఇక్కడ ఏడికి పోతున్నావు అంటావు?
మదీనాకి వెళ్తున్నాం మా అక్క వాళ్ళు మేము.
అవునా? ఎందుకు షాపింగ్కి వెళ్తారా?
షాపింగ్కి వెళ్ళాలి.
ఎందుకు?
ఎందుకా మా ఇంట్లో జర దేవుని లాగా ఉంది అక్క వాళ్ళది, అందుకే షాపింగ్కి వెళ్తున్నాం, మదీనాకి వెళ్తాం.
అవునా?
తొందరగా పోతే తొందరగా వస్తాం కదా పిల్లలు వచ్చే వారికి.
గట్ అనిత, లేట్ అవుతుంది. అక్కడ షాపింగ్కి వెళ్తాను అంటే సాయంత్రం అవుతుంది. నువ్వు గట్టిగా తిను.
ఇంకా
మళ్ళీ ఆకలి అయితే ఆ గల్లీలల్లో నీకేడ ఫుడ్ దొరకది, తప్పిపోతావు.
ఇక ఇక ఏం చేస్తాం, ఏమైనా తింటాం అక్కడ పోయినాక, స్నాక్స్ ఉంటాయిగా.
తిననీకి టైం దొరకదు అనిత. ఆ, ఉండదు స్నాక్స్. గట్టి గట్టిగా తిని ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళి స్నాక్స్ ఏమైనా ఎంబడి తీసుకొని వెళ్ళు, సరేనా?
కాబట్టి నేనే ఇక నేనైతే తింటున్నా.
మరి నువ్వు తింటున్నావు, నాకు వేస్తాను తిందాము.
నువ్వు వద్దంటున్నావు ఇప్పుడే,
నేను ఎప్పుడన్నా అనిత, నీకు ఆకలి అవుతుందా?
వద్దంటున్నావుగా.
నీకు ఆకలి అవుతుంది, నువ్వు తింటున్నావు, నేనే వద్దన్నా? ఫస్ట్ భర్తకు పెట్టినాక భార్య తినాలి.
మనం తిను అంటావు, ఇప్పుడు తినా అంటున్నావుగా.
ఏమనలే అనిత, అట్లా చెప్తున్నా పబ్లిక్కి అట్లా కాదు.
వేడి ఉంది బావా, తిను, నువ్వు కూడా వేస్తా.
చలికాలం కదా, వేడిగా తిను, ఓకేనా? ఎన్నింటికి వెళ్తారు మరి?
షాప్లు టెన్కి తెరుస్తారు కదా, పదికి, ఇక పదకొండు గంటలకి ఇట్లా.
ఆ, తెలుగు మాట్లాడు చాలు. టెన్కి పదికి మళ్ళీ తెరుస్తారు అని తెలుగే మాట్లాడదాం మనం.
మనం అప్పుడప్పుడు ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి బాబా.
వద్దు, మనకి ఇంగ్లీష్ నచ్చదు. నువ్వు తెలంగాణ బిడ్డవు, తెలుగులోనే మాట్లాడు, ఓకేనా?
అవును నిజమే.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరా మరి.
జాగ్రత్తగా వెళ్ళేసి వస్తా. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసిరో కామెంట్ చేసే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే సేమియా ఉప్మా చేసిన ఈరోజు. కాబట్టి నేనైతే ఈరోజు బయటికి వెళ్తున్నా. బయటికి వెళ్ళేటప్పుడు వెళ్తున్నాను కాబట్టి పోయినాక కొంచెం వీడియోలు తీద్దాం అనుకుంటున్నా. ఆడికి పోయినాక ఎట్లుంటుందో, జనాలు ఫుల్ రష్ ఉంటుంది షాపింగ్ అంటేనే. కాబట్టి అలా వెళ్ళేటప్పుడు ఇక అన్నీ వెళ్ళినాక అన్నీ చూసుకొని రావాలి. అసలే మనం లేడీస్ చీరల పిచ్చి, చీరలు నాగలు ఇవేవి కొనాలి.
అవు.
అసలు ఆడికి పోతే ఏం కొంటామో అర్థం కాదు.
కానీ డ డబ్బులు జాగ్రత్త పెట్టుకొని వెళ్ళండి, దొంగలు ఉంటారు, జాగ్రత్త.
నిజమే, దొంగలు ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. మీ మంచి మనసుతోని ఒక లైక్ కామెంట్ రెండు చేయండి. Bye friends, bye.
Bye అందరికీ, హ్యాపీ సాటర్డే.